Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా హెల్తీ అండ్ టేస్టీగా మనకి పాలు కానీ నెయ్యి కానీ లేకుండా మనకి అప్పుడప్పుడు మనం ఇంట్లో పాలు టైంకి లేనప్పుడు ఏదైనా పూజలప్పుడు మనం ప్రసాదాలు చేస్తుంటాం కదా, ఆ ప్రసాదాన్ని ఈజీగా మనం పాలు లేకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అప్పటికప్పుడు అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బియ్యాన్ని కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వరకు ముందే కడిగి నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక చిన్న కప్తోని ఈ మనకి శనగలు పల్లీలు ఉంటాయి కదా, వేరుశనగలు, వీటినైతే ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టుకున్నాను. ఆ నీళ్ళతో సహా నేను ఈ మిక్సీ గిన్నెలకు వేసుకొని దీన్ని అయితే స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పలుకుల్లాగా ఉండకూడదు, అందులో పాలు ఉండిపోతుంది. ఎక్కువ మనకి పలుకులు ఉండేటట్టు లేకుండా ఇలా నేను గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ మనకి పాలు లేకుండా మనం ఈ ప్రసాదాన్ని అయితే ఈ పల్లీల నుంచి తీసిన పాలను అయితే తీసి ఇప్పుడు మనం పాయసాన్ని అయితే వండుతున్నాను. ఇందులోంచి ప్రెస్ చేస్తూ ఈ విధంగా పాలను అయితే తీస్తే మనకి చిక్కటి పాలు అనేవి వస్తాయి పల్లీల నుంచి. ఇక్కడ మనకి వాటర్ ఇంకొంచెం హాఫ్ గ్లాస్ సగం గిన్నె వరకు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఇందులో పల్లీలలో ఉన్న పాలన్నీ కూడా పూర్తిగా మనం ఇలా నేను ఫిల్టర్ చేసుకున్నాక నీకు సగం గుండి వరకు వచ్చాయి. చూసారు కదా ఎంత చిక్కగా ఉన్నాయో పాలైతే. ఇవైతే మనకి ఇరగవు. నేను ప్రసాదం కోసం చేస్తున్నాను కాబట్టి ఇలా బొట్లు పెట్టేసి మనం ప్రసాదం చేసే గిన్నెకు కూడా కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టేసి ఈ విధంగా స్టవ్ వెలిగించి పాలు కొంచెం వేడి అవ్వాలి. ఒక పొంగు వచ్చేసింది ఆల్రెడీ, నేను కొంచెం చూసుకోలేదు పనిలో ఉండి. ఇప్పుడు ఒక పొంగు పొంగిచ్చి ఆ తర్వాత నేను ఇందులో ముందుగా నానపెట్టుకున్న బియ్యం ఉంది కదా, ఆ బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఇలా పాలు పొంగిన తర్వాత వేసుకుంటే మనకి బియ్యం అనేది ఫాస్ట్గా ఉడుకుతుంది. రెండు ఒకేసారి పెట్టామనుకోండి ఫాస్ట్గా ఉడుకుతుంది అనమాట. అందుగురించే మనకి నార్మల్ పాలతో చేసినా కూడా ఒక పొంగు పొంగగానే ఆ తర్వాత ఈ విధంగా బియ్యాన్ని వేసి ఒక five to six seven minutes ఉడకనివ్వాలి medium ఫ్లేమ్లో. ఇలా మనం పా దగ్గర ఉండాలి, లేకపోతే పొంగిపోతాయి కిందికి. మధ్య మధ్యలో గరిటతో ఈ విధంగా తిప్పుకుంటూ ఇక్కడ బియ్యం కొంచెం ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఉడికింది. ఉడికిన తర్వాత నేను ఫిల్టర్ చేయగా మిగిలిన మనకి పల్లీలు ఉంటాయి కదా, ఆ పేస్ట్ ఉంటుంది కదా, అందులో మనకి ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. సో అది కూడా పడేయడం ఎందుకనేసి ఈ విధంగా నేను ప్రసాదంలోనే తినేటప్పుడు బాగుంటుంది, జీడిపప్పులు అవి ఏం లేవు కదా, సో దాన్నే నేను ఈ విధంగా వేసేసాను. బియ్యం తర్వాత బియ్యం కొంచెం సేపు ఉడికిన తర్వాత ఈ పల్లీలను వేసుకుంటే పచ్చివాసన లేకుండా బియ్యంతో పాటు ఉడికిపోతాయి. ఇక్కడైతే మనకి బియ్యం కొంచెం ఉడకాలి, ఇంకా పూర్తిగా ఉడకలేదు. బియ్యం అంతా కూడా మనకి మెత్తగా ఉడికిన తర్వాత ఇక్కడ నేను ఈ బెల్లం మనకి స్వీట్కి సరిపడా త వేస్తున్నాను. హాఫ్ కప్పు అంటే సగం గ్లాస్ తీసుకున్నాను కదా, ఒక సగం గ్లాస్ కంటే తక్కువ, కొంచెం తక్కువ బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. మీకు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే సగం గ్లాస్ బియ్యానికి సగం గ్లాసు షు బెల్లంగా అయినా తీసుకోవచ్చు. ఆ తర్వాత నేను రెండు మూడు ఎలాచీలని మెత్తగా ఇలా దంచి వేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా మొత్తం ఎలాచీలని బాగా కలుపుకుంటే మనకి మంచి టేస్ట్ అనేది పాయసంకి పడుతుంది. అలాగే ఇక్కడ నేను నెయ్యికి బదులు వెన్నను వాడుతున్నాను అనమాట. ఇక్కడ మీరు కావాలంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఉంటే దాన్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను హెల్తీగా చేయాలని చెప్పాను కదా ముందుగా, అందుగురించి నేను ఇది మీగడని వేసుకుంటున్నాను, పెరుగులోంచి తీసింది. అలాగే మీకు ఏమైనా డ్రై ఫ్రూట్స్ కావాలంటే జీడిపప్పు, బాదం పప్పు ఏమైనా ఏమైనా కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి కరెక్ట్గా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంత కొంచెం లూజ్గా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది కానీ మరీ గట్టిగా ఉండదు. ఇప్పుడు రెడీ అయిన పాయసంలో నుంచి ఒక రెండు మెతుకులు ఇలా పొయ్యి మీద వేయడం వలన మనకి కొంచెం పుణ్యం అయితే వస్తుంది. అలాగే ఈ పాయసం అనే కాదు, ఏ అన్నంనైనా ఈ విధంగా మనం పెట్టుకోవాలి. ఈరోజు పాయసం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.